ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
కొద్దిగా వెనక్కి నిలబడండి, కెమెరామ్యాన్కి ఇబ్బంది లేకుండా, ప్లస్ మన సార్ వాళ్ళకి దారి వచ్చే విధంగా.
త్వరగా త్వరగా.
త్వరగా కానివ్వండి, ఎండ భయంకరంగా ఉంది, సార్ వాళ్ళకి ఇబ్బంది కలుగుతారు.
అభివృద్ధి రావాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్.
Now I request our guest of honor, Jyoti ma'am, to come on to the dais so and speak a few words about.
Respected dignitaries on the dais, off the dais, parents, beloved students, very good morning one and all. Very happy as well. And very sorry we interrupted your entertainment. The entertainment will continue soon, don't worry. I wish you all best wishes and good luck. We have been watching us. So what the beauty of this performance and be excited for the whole day. I wish you be the same excitement to build your career. All good luck and best wishes.
Thank you very much, Jyoti, encouraging the students and talking about their beautiful attire. Everybody was so happy with your words. Our beloved principal Anil sir to come on to the dais and to speak a few words about our Genex Degree College and CMA Academy.
Good morning, one and all. Respected dignitaries, students, all of you, good morning. Already time ఉంది and before sports, sports అప్పటి నుంచి staff, teaching and non teaching అందరూ చాలా సపోర్టివ్గా వర్క్ చేస్తున్నారు. Thank you.
Now I request Paddu Sri Subbarao Garu. Padma, please come and
విధంగానే ఎంచుకుంటాం. నిజంగా ఆ రోజు మాకు కొండలరావు సార్ ఆ విధంగా చెప్పడం బట్టి, మా పాపని CMA కోర్సులో చేర్చడం బట్టి ఈరోజు మేము ఈ విధంగా సన్మానం చేయించుకుంటున్నామంటే కేవలం వీరిద్దరి వల్లనే, కేఆర్ సార్, విఆర్ సార్ వల్లనే మేము ఈరోజు సన్మానం చేయించుకుంటున్నాం. అంటే ఒక సామెత ఉంది సార్, పుత్రుడు కానీ పుట్టినప్పుడు కాదు, పువ్వు పరిమళించినప్పుడే. ఏదో సామెత నాకు రావటం లేదు, కానీ I'm very happy, చాలా హ్యాపీగా ఉన్నాను.
రేపు కూడా మా పాప CMA final పూర్తి చేసి.
నేను ఎంపీసీ, నాకు అసలు అకౌంట్స్ అంటే ఏంటో తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ని ఫస్ట్ నేను అడిగింది, సార్ నేను చేయగలనా అని. విఆర్ సార్ ఒక్కటే మాట చెప్పారు, నువ్వు ఎంపీసీయా బైపీసీయా కాదు, నీకు పట్టుదల ఉంటే నువ్వు చేయాలి అనుకుంటే ఏదైనా చేయగలవని. ఇప్పుడు నేను ఆల్ ఇండియా 44th rank సాధించి మా పేరెంట్స్ని ఇక్కడ కూర్చోబెట్టాను. I'm so proud. Thank you sir, thank you very much.
వాళ్ళందరికీ నమస్కారాలు. నేను మా అబ్బాయిని ఎక్కడ చేర్పించాలో తెలియక బాధపడుతూ ఉన్నప్పుడు అచ్యుత్ సారు మా తమ్ముడు వచ్చి, అక్క జెనెక్స్ కాలేజీలో చేర్పించక్క, నేను అక్కడ పనిచేస్తున్నాను టీచర్గా. మన సార్ విఆర్ సారు అంటే వెంకటరెడ్డి సారు చాలా బాగా చదువు చెప్పిస్తారు. పిల్లల్ని బాగా మోటివేట్ చేసి వాళ్ళని జాబ్ వచ్చేటట్లుగా చేస్తారు సారు. ఆ సార్ ఆయనే ఫస్ట్ నుంచి కూడా కష్టపడి ఆయన సొంతంగా కాలేజీని స్థాపించి చేశారక్క. చాలా నిదానస్తుడు. మన బాబుని అక్కడ చేర్పిస్తే అబ్బాయి కట్టని మా తమ్ముడు అచ్యుత్ సార్ చెప్పారు. అప్పుడు తీసుకొచ్చి మా అబ్బాయిని ఇక్కడ చేర్పించడం జరిగింది. సార్తో మాట్లాడినప్పుడు నాకు కూడా సంతోషం అనిపించింది. ఇప్పటి వరకు కూడా మా అబ్బాయిని టీచర్స్ కానీ మన అందరూ కాలేజీలో ఉన్నటువంటి వారు టీచర్స్ అందరూ మా అబ్బాయిని మోటివేట్ చేసి చక్కగా చదువుకొని ఈరోజు కలకత్తా వెళ్ళి కూడా గోల్డ్ మెడల్ తీసుకొని మన ఆల్ ఇండియాలో 5th rank వచ్చినట్లుగా మన సార్ వాళ్ళు మా అబ్బాయిని చేశారు. అందుకని అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ముఖ్యంగా విఆర్ సార్కి, కేఆర్ సార్కి.
చిరంజీవి గారు ఫస్ట్ ఏ విధంగా సినిమా ఫీల్డ్కి వచ్చి అంచెలంచెలుగా మెగాస్టార్ అయ్యాడో, అంతకంటే గొప్పగా విద్యారంగాలందరినీ దాటుకొని నంబర్ 1 స్థానంలో నిలబడ్డారు జెనెక్స్ కాలేజ్ గారు. అందరూ విద్యని ఇష్టంతో, కష్టంతో ఎలా చదివిస్తూ ఉంటారు. ఈ జెనెక్స్ కాలేజీ విఎస్ఆర్, కేఎస్ఆర్ గారు కసితో విద్యను చెప్తారు. ప్రతి స్టూడెంట్ ఆణిముత్యంగా తీర్చిదిద్దాలని కసితో విద్యారంగంలో చెప్తారు. కాబట్టి ఈరోజు మా పాపని CMA degree pass చేయించి, CMA inter pass చేయించి, CMA final pass చేయించి, ఒక ఉద్యోగాన్ని వచ్చే విధంగా చదువు చెప్పి ఒక ఆణిముత్యంగా తీర్చిదిద్ది మాకు అభివృద్ధి చేశారు. వారికి జీవితాంతం రుణపడి ఉంటాం. Thank you very much.
నా కొడుకు పిఎస్ ఉదయన్ 32 ర్యాంకు సాధించాడు. నాకు చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. నేను ప్రార్థించే దేవుడు నన్ను వదలలేదు.
మా అబ్బాయిని 32 ర్యాంక్లో సాధించేస్తున్నారు. నేను ప్రార్థించే దేవుడు ఏ రూపంలో ఉన్నాడంటే జెనెక్స్ అనే ఈ కాలేజ్ రూపంలోనే ఉన్నాడు. జెనెక్స్ కాలేజే నా దేవుడు. అది నేను గర్వంగా చెప్పుకోవాలనుకున్నాను. ఇప్పుడు నా కొడుకు CMA సాధించడానికి నేను చాలా గర్వపడుతున్నాను. నా కొడుకు పిఎస్ ఉదయన్ అనే దానికే నేను గర్వపడుతున్నాను. 32 ర్యాంకు వాడు కొట్టిన దానికి. నాకు అంతగా తమిళంలో మేము, తెలుగు అంతగా రాదు.